Good afternoon friends, welcome to my channel. మనం ఈరోజు ఇండియన్ పాలిటీలో కంటిన్యూషన్ పార్ట్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు. ఇది వచ్చేసి మనకు నైన్టీన్ నుంచి ట్వంటీ టూ వరకు చెప్తుందనమాట స్వేచ్ఛ స్వాతంత్రపు. అట్లాగే చూస్తే మనకి ఇక్కడ నైన్టీన్త్ ఆర్టికల్ కదా, స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కులో నైన్టీన్త్ నుంచి ట్వంటీ టూ అన్నాం కదా. ఫస్ట్ నైన్టీన్త్ ఆర్టికల్ దేని గురించి చెప్తుంది అంటే భారత రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు సప్త స్వాతంత్రాలను ప్రసాదించింది. అంటే సప్త అంటే ఏడు స్వేచ్ఛలను ప్రసాదించింది అనమాట. సో ఇప్పుడు మనకు నైన్టీన్త్ ఆర్టికల్ గురించి డిఏఓ ఎగ్జామ్లో అడిగారు, తెలంగాణ గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో అడిగారు, నెక్స్ట్ తెలంగాణ గ్రూప్ త్రీ ఎగ్జామ్లోనేమో భావ ప్రకటన స్వేచ్ఛ గురించి అడిగారనమాట. కానీ నైన్టీన్త్ ఆర్టికల్ రిలేటెడ్లో D A O group one and group త్రీలో అడిగారు. మరి నైన్టీన్ ఆఫ్ వన్ ఇక్కడ వచ్చేసి స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు దేని related nineteen to twenty two articles అన్నాం కదా, ఇది తెలంగాణ గ్రూప్ టూలో అడిగారనమాట. మరి మనకి నైన్టీన్ ఆఫ్ వన్ ఏ ఏం చెప్తుంది అంటే మనకి భావ ప్రకటన స్వేచ్ఛ గురించి చెప్తుంది. అంటే freedom of speech and expression గురించి చెప్తుంది అనమాట. సో దీన్ని గ్రూప్ త్రీలో అడిగారు. అట్లాగే నైన్టీన్ ఆఫ్ వన్ బి ఏం చెప్తుంది అంటే ఫ్రీడమ్ ఆఫ్ అసెంబ్లీ అనమాట. అంటే సమావేశాలు నిర్వహించుకునే స్వేచ్ఛకు సంబంధించింది అనమాట. ఓకేనా. సో సమావేశాలు నిర్వహించుకునే స్వేచ్ఛ గురించి చెప్పే ఆర్టికల్ ఏంటి అంటే మనకి నైన్టీన్ ఆఫ్ వన్ బి అనమాట, ఫ్రీడమ్ ఆఫ్ అసెంబ్లీ, సమావేశాలు నిర్వహించుకునే స్వేచ్ఛకు సంబంధించింది. నైన్టీన్ ఆఫ్ వన్ సి ఏం చెప్తుంది అంటే ఫ్రీడమ్ ఆఫ్ అసోసియేషన్, అంటే సంస్థల స్థాపన గురించి చెప్తుంది అనమాట. అంటే ఏవైనా సమావేశాల సంస్థ సారీ సమావేశాలేమో నైన్టీన్ వన్ ఆఫ్ బి, సంస్థలు ఏదైనా సంస్థలు స్థాపించుకోవడానికి హక్కునిచ్చేది nineteen of one C article అనమాట. నైన్టీన్ ఆఫ్ వన్ డి వచ్చేసి సంచార స్వేచ్ఛ, అంటే ఫ్రీడమ్ ఆఫ్ మూవ్మెంట్ అనమాట. నైన్టీన్ ఆఫ్ వన్ ఈ దేని గురించి చెప్తుంది అంటే స్థిర నివాస స్వేచ్ఛ, అంటే ఫ్రీడమ్ ఆఫ్ రెసిడెన్సీ గురించి చెప్తుంది. నైన్టీన్ ఆఫ్ వన్ ఎఫ్ ఇది వచ్చేసి ఆస్తి అనే ఆస్తి హక్కును సంపాదించుకునే స్వేచ్ఛ అనమాట. సో ఈ నైన్టీన్ ఆఫ్ వన్ని తొలగించారనమాట. ఎప్పుడు అంటే నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ నైన్టీన్ ఆఫ్ వన్ ఎఫ్ను తొలగించడం జరిగింది. నైన్టీన్ ఆఫ్ వన్ జీ వచ్చేసి వృత్తి స్వాతంత్రపు హక్కు, అంటే రైట్ టు ప్రొఫెషన్ అంటాము. సో ఇది నైన్టీన్ ఆఫ్ వన్ జీ గురించి. ప్రస్తుతం ఇప్పుడు ఆరు స్వేచ్ఛలను మాత్రమే ప్రోత్సహిస్తుంది. కానీ మనకి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ఏడు స్వేచ్ఛలు ఉండేవన్నమాట. ఓకేనా. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ నైన్టీన్త్ ఆర్టికల్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే సారీ ట్వంటీ ఆర్టికల్. ఓకేనా. సో ట్వంటీ ఆర్టికల్ దేని గురించి చెప్తుంది అని అంటే మనకి నేరము శిక్ష నుండి రక్షణ పొందే హక్కు, అంటే protection in respect of conviction for offences అనమాట. అయితే ఈ నేరము శిక్ష నుండి రక్షణ పొందే హక్కు మనం ఇరవయో ఆర్టికల్ అన్నాం కదా. ఇరవై ఒకటి ఇరవై ఆఫ్ వన్ అంటే ట్వంటీ ఆఫ్ వన్ ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే protection against ex post facto law, అంటే కార్యానంతర శాసనాలు చెల్లవు అనే విషయం అనమాట. అంటే ఏదైనా ఒక పని జరిగిన తర్వాత జరిగే శాసనాలు అనేవి చెల్లవు అని చెప్పేసి మనకి ట్వంటీ ఆఫ్ వన్ చెప్తుంది. ట్వంటీ ఆఫ్ టూ ఏం చెప్తుంది అంటే ప్రొటెక్షన్ అగెనెస్ట్ డబుల్ జియోపార్డీ. ఓకేనా. అంటే ఒకసారి చేసిన నేరానికి రెండు సార్లు శిక్ష విధించరాదు అనేది ఇది మనకి తెలంగాణ గ్రూప్ త్రీ ఎగ్జామ్లో అడిగారనమాట. ట్వంటీ ఆఫ్ టూ కాబట్టి డబుల్ టూ కాబట్టి డబుల్ జియోపార్డీ.
ఒకసారి చేసిన నేరానికి రెండుసార్లు శిక్ష విధించకూడదు అని. ట్వంటీ ఆఫ్ త్రీ ఏం చెప్తుంది అంటే ప్రొటెక్షన్ అగెనిస్ట్ ఇంక్రిమినేషన్. ఓకేనా? సో ఇంక్రిమినేషన్ అంటే ఏంటంటే ఒక వ్యక్తి తనకు తానే వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పుకోమని బలవంతం పెట్టడం అనమాట. ఈ బలవంతపు సాక్ష్యం చెల్లదు అని చెప్పే ఆర్టికల్ ఏంటంటే ట్వంటీ ఆఫ్ త్రీ అనమాట. మనకి ఇప్పుడు నార్కో అనాలిసిస్ టెస్ట్ అంటారు కదా, ఈ నార్కో అనాలిసిస్ టెస్ట్ని రద్దు చేయడం అనేది ట్వంటీ ఆఫ్ త్రీ ఆర్టికల్ ప్రకారం జరిగిందనమాట. ఎందుకనంటే బలవంతంగా సాక్ష్యం చెప్పడం అనేది ట్వంటీ ఆఫ్ త్రీ ఆర్టికల్కి రిలేటెడ్ కాబట్టి ఈ నార్కో అనాలిసిస్ టెస్ట్ని రద్దు చేయడం కూడా మనకి ఇరవై ఆఫ్ త్రీ అంటే ట్వంటీ ఆఫ్ త్రీ ఆర్టికల్కి రిలేటెడ్ ఉన్నటువంటి అంశం అనమాట. సో ఎప్పుడు అంటే సుప్రీంకోర్టు రెండు వేల పదకొండులో తీర్పునిచ్చింది. ఇటీవల కాలంలో నార్కో అనాలిసిస్ టెస్ట్ను రద్దు చేయాలి అని supreme court Kobad Gandhi versus Union of India కేసులో తీర్పునివ్వడం జరిగింది. అంటే ఒక వ్యక్తికి మత్తు ఇంజెక్షన్ ఇచ్చి నిద్రలో ఉండగా నిజం చెప్పించడాన్ని ఈ నార్కో అనాలిసిస్ టెస్ట్ అంటారు. దీన్నే బలవంతపు సాక్ష్యం అని కూడా అంటారు. మరి నార్కో అనాలిసిస్ టెస్ట్లో ఉండే రసాయనాలు ఏంటి అంటే అమైటాల్, పెంటతాల్ అనమాట. ఈ రెండు రసాయనాలు కూడా మనకి నార్కో అనాలిసిస్ టెస్ట్లో ఉంటాయి. ఈ టెస్ట్ని ఒక వ్యక్తి తనకు తాను ఇష్టపూర్వకంగా చేయించుకుంటే దీనికి సుప్రీంకోర్టు అనుమతి ఇచ్చింది. అంటే తనకు తానుగా చేసుకుంటే ఓకే, కానీ బలవంతంగా వేరే వాళ్ళు చేపిస్తే మాత్రం అది అప్లికబుల్ కాదు అనమాట. ఓకేనా? సో అట్లాగే ట్వంటీ వన్ ఇది కూడా very very important article. So ఇది తెలంగాణ గ్రూప్ త్రీలో అడిగారు. నెక్స్ట్ వచ్చేసి తెలంగాణ గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో కూడా అడిగారు. సో ట్వంటీ వన్ ఆర్టికల్ దేని గురించి చెప్తుంది అంటే జీవించే హక్కు గురించి చెప్తుంది అనమాట. సో ఈ క్రింది వానిలో సరైన అంశం అని అన్నారు. Due process of the law అనే సూత్రం జపాన్ దేశం నుండి గ్రహించాము. అరుదైన నేరాలకు పాల్పడినప్పుడు మాత్రమే ఉరిశిక్ష విధించాలి. A and B none of this. మనకు ఆన్సర్ వచ్చేసి అరుదైన నేరాలకు పాల్పడినప్పుడు మాత్రమే ఉరిశిక్ష అనేది విధించాలన్నమాట. భారత రాజ్యాంగానికి మూలం అనేది జీవించే హక్కు. భారత రాజ్యాంగంలో అతి చిన్న ఆర్టికల్ అనమాట. ఈ ట్వంటీ వన్ ఆర్టికల్ అనేది చాలా చిన్న ఆర్టికల్, జీవించే హక్కు గురించి తెలుపుతుంది. సో చట్టంచే నిర్ధారించబడిన పద్ధతిలో తప్ప మరే విధంగా యొక్క వ్యక్తి ప్రాణానికి హాని తలపెట్టరాదు. అంటే చట్టం చట్టం ఒకవేళ శిక్ష వేస్తే తప్పించి మిగతా ఏ విధంగా కూడా వ్యక్తి యొక్క ప్రాణానికి హాని తలపెట్టరాదు అని చెప్పేసి మనకి ట్వంటీ వన్ ఆర్టికల్ చెప్తుంది అనమాట. ఓకేనా? సో అనుమానంతో అరెస్ట్ చేయడం అనేది పీడీ యాక్ట్ అనేది బెయిల్ రావడానికి ఎయిటీన్ మంత్స్ పడుతుంది అనమాట. మరి ఇక్కడ దీని రిలేటెడ్ కేసు అంటే జీవించే హక్కుకు రిలేటెడ్ ఉన్నటువంటి కేసు ఏంటి అంటే ఏకే గోపాలన్ వర్సెస్ మద్రాస్ రాష్ట్ర ప్రభుత్వం నైన్టీన్ ఫిఫ్టీ వన్. సో ఇతను ఈ ఏకే గోపాలన్ అనే వ్యక్తి కేరళ కమ్యూనిస్టు నాయకుడు అనమాట. మరి ఏకే గోపాలన్ కేసులో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు అంటే పతాంజలి శాస్త్రి అనమాట. ఇతను రెండవ వ్యక్తి, సుప్రీంకోర్టు యొక్క రెండవ ప్రధాన న్యాయమూర్తి పతాంజలి శాస్త్రి ఏకే గోపాలన్ కేసుని విచారించడం జరిగింది. సో చట్టంచే నిర్ధారించబడిన పద్ధతిలో సుప్రీంకోర్టు ఈ కేసులో తీర్పు ఇవ్వడం జరిగిందనమాట. సో చట్టం చట్టంచే నిర్ధారించబడిన పద్ధతి అనే పదాన్ని మనం జపాన్ లేదా ఇంగ్లాండ్ నుంచి గ్రహించామన్నమాట. సో జపాన్ నుంచి గ్రహించాము, ఇంగ్లాండ్ నుంచి గ్రహించామన్నమాట. ఇదే చట్టంచే నిర్ధారించబడినటువంటి పద్ధతి అనేదాన్ని. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే Maneka Gandhi versus Union of India case. ఈ Maneka Gandhi versus Union of India case ఎప్పుడు అంటే నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో అనమాట. మరి Maneka Gandhi versus Union of India టైంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు అంటే వైవి చంద్రచూడ్ అనమాట.
సో ఈ వైవి చంద్రచూడ్ భారతదేశంలో అత్యధిక కాలం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశాడు, నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి ఎయిటీ ఫైవ్ వరకు. మరి ఇతను ఇచ్చినటువంటి తీర్పు ఏంటంటే శాసన ప్రక్రియ పద్ధతి అంటే డ్యూ ప్రాసెస్ ఆఫ్ the లాని అనుసరించి తీర్పు ఇవ్వడం అనేది జరిగిందనమాట. సో మనకి ఇందాక ఏకే గోపాలన్ కేసులో ఏంటి అంటే చట్టంచే నిర్ధారించిన పద్ధతిలో సుప్రీంకోర్టు తీర్పునివ్వాలని, కానీ మేనకా గాంధీ కేసులో ఏంటంటే శాసన ప్రక్రియ పద్ధతి అంటే డ్యూ ప్రాసెస్ ఆఫ్ the లాని అనుసరించి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. మరి ఈ డ్యూ ప్రాసెస్ ఆఫ్ లాని ఎక్కడి నుండి గ్రహించామంటే మనం అమెరికా నుండి గ్రహించామన్నమాట. సో సహజ న్యాయ సూత్రాలు వర్తించబడని కేసేమో ఏకే గోపాలన్ కేసు, సహజ న్యాయ సూత్రాలు వర్తించబడే కేసేమో మేనకా గాంధీ కేసు అనమాట. మనకి fourteenth article, nineteenth article, twenty first articles మధ్య అవినాభావ సంబంధాన్ని గుర్తించిన కేసుగా మనం మేనకా గాంధీ కేసుని పేర్కొంటామన్నమాట. అంటే మేనకా గాంధీ కేసులో మనము ఫోర్టీన్త్ ఆర్టికల్ని, నైన్టీన్త్ ఆర్టికల్ని, ట్వంటీ ఫస్ట్ ఆర్టికల్ని మధ్య ఉన్నటువంటి రిలేషన్ని గుర్తించిందనమాట. మరి గుర్తించని case fourteenth, nineteenth, twenty first articles మధ్య అవినాభావ సంబంధాన్ని గుర్తించని కేసు ఏంటంటే ఏకే గోపాలన్ కేసు అనమాట. సో ఏకాంతంగా జీవించడం అనేది కూడా జీవించే హక్కులో భాగమే అనమాట. అట్లాగే ఇంకొక కేసు వచ్చేసి Hussain Khatura versus Union of India nineteen seventy nine. So ఇతడు టెన్ రూపీస్ దొంగతనం చేసినందుకు టెన్ ఇయర్స్ శిక్ష అనుభవించాడనమాట. సో రిమాండ్ సెటప్ అనే భావన అనేది ఇందులో ఉంది. భారతదేశంలో ప్రజా ప్రయోజనాల వాజ్యానికి సంబంధించింది ఇదనమాట. భారతదేశంలో మొట్టమొదటి వాజ్యం మీద ఏర్పడినటువంటి మొదటి కేసు ఇదే అనమాట. సో ప్రజా ప్రయోజన వాజ్యం మీద అప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి వైవి చంద్రచూడ్, సుప్రీంకోర్టు న్యాయమూర్తి కృష్ణ అయ్యర్ అనమాట. సో నిరక్షరాస్యులకు సంబంధించినటువంటి కేసు అనమాట ఇది. సో ఇక్కడ మనకి ఈ క్రింది వానిలో అరుదైన నేరాలుగా ఇరవై సంవత్సరాల్లో సుప్రీంకోర్టు గుర్తించినవి ఏంటి అంటే మనకి బూటకపు ఎన్కౌంటర్లు, పరువు హత్యలు, A N B, none of this, A N B అనమాట. సో అరుదైన నేరాలు అనే పదము ఉరిశిక్షకు సంబంధించిందనమాట. అరుదైన నేరాలుగా ఇరవై సంవత్సరాలలో బూటకపు ఎన్కౌంటర్లు, పరువు హత్యలుగా గుర్తించడం జరిగింది. పరువు హత్యలు, బూటకపు ఎన్కౌంటర్లు అనేవి అరుదైన నేరాల జాబితాలోకి వస్తాయి అని చెప్పేసి రెండు వేల పదకొండులో మనకు తెలిసిందనమాట. అట్లాగే Ratnam versus Union of India case nineteen ninety six, ఈ కేసులో సుప్రీంకోర్టు అనేది ఆత్మహత్య చేసుకోవడం ప్రాథమిక హక్కు అని చెప్పేసి తీర్పునివ్వడం జరిగింది. అట్లాగే Lokendra Singh versus Union of India case, ఈ కేసులో ఆత్మహత్య అనేది ప్రాథమిక హక్కు కాదు అని చెప్పి తీర్పునిచ్చింది. ఇదేమో కాదు అని తీర్పునిచ్చింది, రతనామేమో అవును అని చెప్పేసి అంటే ప్రాథమిక హక్కే అని చెప్పేసి తీర్పునిచ్చింది అనమాట. మనకి ఐపీసీ త్రీ not nine ప్రకారము ఆత్మహత్య చేసుకోవడం అనేది నేరము. అలా చేసుకున్న వారిపై కూడా ఈ సెక్షన్ కింద కేసు అనేది నమోదు చేయవచ్చు అనమాట. I P C three nought zero three zero nine ఇది ప్రజెంట్ ఈ సెక్షన్ అనేది అందుబాటులో అనేది లేదనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే మనకి ఈ క్రింది ఏ కేసులో రిమాండ్ సెటప్ అనే భావన వెలుగులోకి వచ్చింది అని అన్నారు. Option Hussain Rakhatun and Volga Tellis case, next Prakash Kadam case, పైవన్నీ సరైనవి. సో మనకు వచ్చేసి హుస్సేన్ రాకతున్ కేసు అనమాట. సో ఇందులో రిమాండ్ సెటప్ అనే భావన అందుబాటులోకి వచ్చింది. బలహీన వర్గము, ఆర్థికంగా వెనుకబడిన వారికి ఉచితంగా న్యాయం న్యాయం ఇవ్వాలి అని చెప్పేసి తీర్పు చెప్పినటువంటి కేసు అనమాట ఇది. సో సత్వర న్యాయం పొందడం అనేది కూడా జీవించే హక్కులో భాగం అని చెప్పేసి తీర్పునిచ్చినటువంటి కేసు అనమాట.
సో రిమాండ్ సెటప్ అనే భావన కూడా ఉన్న భాగం ఏంటి అంటే ఈ హుస్సనా రాకతున్ కేసు అనమాట. సో ఈ కేసులో వచ్చేసి బలహీన వర్గాల వారికి, ఆర్థికంగా వెనుకబడ్డ వర్గాలకి ఉచితంగా న్యాయం ఇవ్వాలని చెప్పేసి చెప్పారు. సత్వర న్యాయం పొందడం అనేది కూడా జీవించే హక్కుల భాగమన్నారు. రిమాండ్ సెటప్ అనే భావన కూడా ఉన్న భాగము. మరి రిమాండ్ సెటప్ అంటే ఏంటి అంటే కోర్టు తీర్పు ఇవ్వకముందే విచారణ నిమిత్తం అరెస్టు చేస్తే రిమాండ్ సెటప్ అనమాట. తర్వాత చివర తీర్పులో వచ్చిన కాలంలో ముందు విచారణలో ఉన్నప్పుడు ఎన్ని రోజులు ఉన్నదో కూడా అది తీసి రిమైనింగ్ శిక్షని అనుభవించాలన్నమాట. అంటే ఈ రిమాండ్ సెటప్ అనేది కోర్టు తీర్పు ఇవ్వకముందే విచారణ చేయాలి అనే ఉద్దేశంతో అరెస్టు చేస్తే దాన్ని రిమాండ్ సెటప్ అంటారనమాట. మరి మెర్సీ కిల్లింగ్ అంటే ఏంటి అంటే కారుణ్య మరణం అంటారనమాట. సో బ్రతికి ఉన్న మనిషికే అంటే మెదడు తప్ప ఏ అవయవాలు కూడా పనిచేయకుండా ఉంటే అప్పుడు చంపేయండి అని చెప్పేసి చేసేదాన్ని కారుణ్య మరణం అంటారు. సో మనకి మెథనేషియా అనే పదం నుండి ఈ మెర్సీ కిల్లింగ్ అనే పదం వచ్చిందనమాట. సో ప్రపంచంలో కారుణ్య మరణాన్ని సంబంధించి చట్టబద్ధం చేసిన దేశం ఏంటి అంటే నెదర్లాండ్ అనమాట. సో నెదర్లాండ్ దేశం కారుణ్య మరణానికి చట్టబద్ధం చేసిందనమాట. సో మెర్సీ కిల్లింగ్ని రెండు వేల పదకొండు తర్వాత భారత్లో అనుమతిస్తున్నారు. సో డైరెక్ట్ మెర్సీ కిల్లింగ్ అంటేనేమో పేషెంట్స్కి పోషక పదార్థాలు పంపించే ట్యూబ్లో విషాన్ని పంపించడము. ఇండైరెక్ట్ మెర్సీ కిల్లింగ్ అంటే పే పేషెంట్కి పోషక పదార్థాలు పంపించకుండా ఉండడం. రెండు పద్ధతులు ఉంటాయన్నమాట. అలాగే మనకి Aruna Shanbaug case, Aruna Shanbaug versus Union of India case, ఇది కూడా very very important two thousand లెవెన్లో. అయితే ఈ అరుణా షాన్బాగ్ అనే ఆమె నర్స్గా వర్క్ చేసిందనమాట. అయితే ఆమె మీద అత్యాచారం చేస్తే తను రెండు వేల పదకొండు వరకు ఇరవై సంవత్సరాలు అయిందనమాట ఆమె కోమాలోకి వెళ్ళి. అయితే పింకీ ఇరానీ అనేటువంటి ఒక సామాజికవేత్త సో ఇండియేటరీ బుక్ అనే ఆర్టికల్ చదివి కోర్టులో కేసు వేసిందనమాట. తను చాలా బాధపడి ట్వంటీ ఇయర్స్ నుండి కూడా తనకి మెర్సీ కిల్లింగ్కి అనుమతి ఇవ్వండి అని చెప్పేసి కేసు వేసింది అనమాట. అంటే ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా ఆమె సఫర్ అవుతుంది కాబట్టి ఆమెని మెర్సీ కిల్లింగ్కి అనుమతి ఇవ్వండి అని కేసు వేసింది. సో అప్పుడు జడ్జి ఏమన్నాడంటే ఫైవ్ ల్యాక్స్ జరిమానా కట్టమని చెప్పారనమాట. సో కానీ ఈ విషయంలో ఆమె ఒప్పుకోలేదు. రెండు వేల పదకొండు నుండి supreme court mercy killing applicable అవుతుంది అని అనేసి ఇండైరెక్ట్ మెర్సీ కిల్లింగ్ ద్వారా మాత్రమే చంపించాలి చంపాలి అని చెప్పేసి చెప్పారనమాట. సో బంధువులు చుట్టాలు చెప్తేనే అది జరుగుతుందన్నమాట. అది ఇండైరెక్ట్ మెర్సీ కిల్లింగ్ కూడా. అట్లాగే twenty one of A article దేని గురించి చెప్తుంది అంటే ఫోర్టీన్ ఇయర్స్ లోపు విద్యా హక్కుకు సంబంధించింది అనమాట. సో ఈ ట్వంటీ వన్ ఏ ఆర్టికల్ అనేది రాజ్యాంగంలో రెండు వేల రెండులో ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు. విద్యా హక్కు చట్టాన్ని రెండు వేల తొమ్మిదిలో రూపొందించారనమాట. రెండు వేల పది నుండి అమల్లోకి వచ్చింది. Twenty one of A article కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. అయితే ఇక్కడ మనకి ఏంటి ఏం చెప్తుంది ట్వంటీ వన్ ఆఫ్ ఏ అంటే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలకి ప్రాథమిక విద్య పొందడం అనేది ప్రాథమిక హక్కు అనమాట. అంటే సిక్స్ టు ఫోర్టీన్ ఇయర్స్ ఉన్నటువంటి పిల్లలు ఫండమె మనకి ప్రాథమిక విద్యను పొందడం కూడా వాళ్ళ యొక్క ఫండమెంటల్ రైట్ అని చెప్పేసి మనకి తీర్పునివ్వడం జరిగింది.
ప్రాథమిక విద్యను అందించ పొందడం అనేది ప్రాథమిక హక్కు అని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పునిచ్చిన కేసు అనమాట. సో మోహిని జైన్ వర్సెస్ కర్ణాటక ప్రభుత్వం కేసు వచ్చేసి nineteen ninety two, Unnikrishnan versus A P nineteen ninety three. ఇక్కడ వచ్చేసి మోహిని జైన్ వర్సెస్ కర్ణాటక ప్రభుత్వం కేసు నైన్టీన్ నైన్టీ టూలో ప్రాథమిక విద్యను పొందడం ప్రాథమిక హక్కు అని చెప్పి తీర్పునిచ్చింది. అట్లాగే ఉన్నికృష్ణన్ వర్సెస్ ఏపీ నైన్టీ త్రీలోనేమో ప్రాథమిక విద్యను పొందడం ప్రాథమిక హక్కు, కానీ ఆపై ఎడ్యుకేషన్ పొందడం మాత్రం ప్రాథమిక హక్కు కాదంటే ఓన్లీ ప్రాథమిక విద్యను పొందడం మాత్రమే ఫండమెంటల్ రైట్, కానీ హయ్యర్ ఎడ్యుకేషన్కి ఇది ఫండమెంటల్ రైట్ కాదు అని చెప్పి చెప్పిన ఆర్టికల్ అనమాట. అట్లాగే మనకి ట్వంటీ టూ ఆర్టికల్ దేని గురించి చెప్తుందంటే అక్రమ నిర్బంధ నివారణ గురించి చెప్తుంది. ఓకేనా, అక్రమ నిర్బంధ నివారణ హక్కు గురించి తెలిపే ఆర్టికల్ ట్వంటీ టూ ఆర్టికల్ అనమాట. సో టాడా చట్టం రద్దు అయిన కాలం మనకు నైన్టీన్ నైన్టీ ఫైవ్ అనమాట. మరి twenty two of one twenty two of one ఏం చెప్తుంది అంటే చట్టాన్ని ఉల్లంఘించనిదే ఏ వ్యక్తిని కూడా శిక్షించరాదు. అంటే ఒకవేళ ఆ వ్యక్తి చట్టాన్ని ఉల్లంఘిస్తే మాత్రమే అతన్ని శిక్షించాలి, కానీ కారణం లేకుండా ఏ వ్యక్తిని అరెస్టు చేయరాదు అని చెప్పేసి మనకి twenty two of one article చెప్తుంది. ప్రతి వ్యక్తికి తన వాదనలు వినిపించుకునే అవకాశం కల్పించాలి అని చెప్పేసి కూడా మనకి ట్వంటీ టూ ఆఫ్ వన్ చెప్తుంది. మరి ట్వంటీ టూ ఆఫ్ టూ ఏం చెప్తుంది అంటే అరెస్టు చేసిన వ్యక్తిని ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు సమీప మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలి. మెజిస్ట్రేట్ అనుమతి లేనిదే ఏ వ్యక్తిని కూడా ఇరవై నాలుగు గంటలకు మించి నిర్బంధించరాదు అని చెప్పే article twenty of twenty two of two అనమాట. మరి ట్వంటీ టూ ఆఫ్ త్రీ ఏం చెప్తుంది అంటే శత్రు దేశాల పౌరులకి, తీవ్రవాదులకి, టెర్రరిస్టులకి పైన పేర్కొన్నటువంటి రెండు నిబంధనలు కూడా వర్తించవు. ఓకేనా, ఈ ట్వంటీ టూ ఆఫ్ త్రీ చెప్పేది శత్రుదేశ పౌరులకు, తీవ్రవాదులకు మనకి twenty two of one, twenty two of two వర్తించవు అని చెప్పేసి చెప్తుందనమాట. సో అక్రమ నిర్బంధ నివారణ హక్కు గురించి తెలిపేది. మరి ఈ twenty two of twenty two ఆర్టికల్ని స్ఫూర్తిగా తీసుకొని రూపొందించినటువంటి చట్టాలు ఏంటి అంటే మనకి పీడీ యాక్ట్ అంటే ప్రివెంటింగ్ డిటెక్షన్ యాక్ట్ అనమాట. ఇది నైన్టీన్ ఫిఫ్టీలో ప్రారంభమైంది, నైన్టీన్ సిక్స్టీ నైన్లో రద్దు అయిందనమాట. సో ఒక వ్యక్తి దేశ సమగ్రతకు భంగం వాటిల్లుతుంది అని అలా చేస్తే అంటే దేశానికి దేశ సమగ్రతకు భంగం కలిగే విధంగా బిహేవ్ చేస్తాడేమో అన్న అనుమానంతో అరెస్ట్ చేయడం కూడా పీడీ యాక్ట్ కిందకి అనమాట. ఎయిటీన్ మంత్స్ వరకు కూడా పీడీ యాక్ట్ కింద అరెస్ట్ అయితే బెయిల్ రాదు. నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో చాలామంది అరెస్ట్ కేసులు నమోదయ్యాయి కాబట్టి నైన్టీన్ సిక్స్టీ టూ సిక్స్టీ నైన్లో రద్దు అయిందనమాట ఈ చట్టం పీడీ యాక్ట్. సో ఇందిరాగాంధీ పీఎంగా ఉన్నప్పుడు తనకు వ్యతిరేకంగా మాట్లాడిన ప్రతి వాళ్ళని కూడా పీడీ యాక్ట్ కింద అరెస్ట్ చేసేవాళ్ళు అనమాట. నెక్స్ట్ మిసా యాక్ట్ అంటే maintenance of internal security act అంటారు. ఇది నైన్టీన్ సెవెంటీ వన్లో ప్రారంభమైంది, సెవెంటీ ఎయిట్లో రద్దయింది. Next N S A national security act nineteen ఎయిటీలో ప్రారంభమైంది, ఎయిటీ ఫైవ్లో మనకి రద్దయింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి TADA act, terrorist anti destructive activity అనమాట. ఇది నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ప్రారంభమైంది, నైన్టీన్ నైన్టీ ఫైవ్లో రద్దయింది TADA act. Next POTA act వచ్చేసి prevention of terrorist terrorist activities అనమాట. సో టూ థౌజండ్ టూలో ప్రారంభమైంది, టూ థౌజండ్ సెవెన్లో రద్దయింది. నెక్స్ట్ ఉఫా యాక్ట్ అంటే అన్లాఫుల్ ప్రివెన్షన్ ఆఫ్ యాక్టివిటీస్ అనమాట. ఇది టూ థౌజండ్ ఫోర్లో ప్రారంభమైంది, ప్రజెంట్ కంటిన్యూ అవుతుందన్నమాట. సో మనకి అరెస్టులు టూ టైప్స్, ప్రివెంటివ్ డిటెక్షన్ అంటేనేమో నేరం చేయకపోయినా చేస్తాడేమో అన్న అనుమానంతో అరెస్ట్ చేయడాన్ని ప్రివెన్షన్ డిటెక్షన్ అంటారు. సో నెక్స్ట్ ప్యూనిటివ్ డిటెక్షన్ అంటే ఏంటంటే నేరం చేసిన తర్వాత అరెస్ట్ చేయడాన్ని ప్యూనిటివ్ డిటెక్షన్ అని అంటారు.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే సఫేమా చట్టాన్ని రూపొందించిన కాలం అంటే Smugglers Activities Foreign Exchange Manipulation Act అనమాట. ఇది ఎప్పుడు రూపొందించారంటే సెవెంటీ సిక్స్లో రూపొందించడం జరిగింది. సో పీడీ యాక్ట్ పార్లమెంట్కి మధ్యంతర ఎన్నికలు వచ్చిన మొదటి సంవత్సరం నైన్టీన్ సెవెంటీ వన్లో అనమాట. సో మిసా యాక్ట్ వచ్చేసి అనుమానం ఉంటే అరెస్ట్ చేయొచ్చు, ఎయిటీన్ అండ్ హాఫ్ మంత్స్ వరకు బెయిల్ రాదనమాట. ఇది రద్దయింది కాబట్టి దీని గురించి మనకి అవుట్డేటెడ్ ఇన్ఫర్మేషన్, ఇది అవసరం లేదనమాట. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి టాడా యాక్ట్. టాడా యాక్ట్ కూడా మనం చూసాం కదా, అన్ని రద్దయ్యాయి కాబట్టి వీటి గురించి మనం ఏం చదవాల్సిన అవసరం లేదు. ఓకేనా. సో నెక్స్ట్ ఇవన్నీ కూడా రద్దయిన ఆర్టికల్స్. సో నెక్స్ట్ ఆర్టికల్స్ గురించి మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా. Thank you very much.